మిత్రమా, ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, అది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేనెప్పుడు కూడా ఒక్కటే గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టి నుండి, వెళ్ళేది కూడా మట్టిలోనికి. మధ్యలో ఆవేశం, గర్వం అవసరమని చిరునవ్వుతో చెప్పిందట మిత్రమా. కాదంటారా? జీవితంలో మూడు విషయాలను గుర్తుపెట్టుకోండి. నీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. నీకు గౌరవం లేని చోట నువ్వు ఉండవలసిన అవసరమూ లేదు. నీ కన్నీళ్లకు విలువనివ్వని వారి కోసం అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు మిత్రమా. ఒక మనిషి జీవితంలో ఎదగాలంటే కష్టాలు, ఆటుపోట్లు తప్పవు. సుఖానికి అలవాటు పడ్డం కంటే కష్టానికి అలవాటు పడ్డ వ్యక్తి ఎక్కడైనా సరే రాణించగలడు మిత్రమా. నీవు వయసులో ఉన్నప్పుడు కష్టపడ్డానికి సిగ్గుపడితే వయసు దాటాక బ్రతకడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది భవిష్యత్ తరాలకి ఇచ్చే మాట మిత్రమా. గొడవపడి మాట్లాడకుండా ఉండే కాలం పోయి మాట్లాడితే గొడవలవుతాయని మాట్లాడకుండా ఉండే రోజులు వచ్చాయి కాదంటారా? ప్రతి మనిషికి కూడా ఏదో ఒక టాలెంట్ తప్పకుండా ఉంటుంది. నీకంటే తక్కువ టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది నీకంటే పెద్ద పొజిషన్లో ఉండి ఉండవచ్చు. అలాగే నీకంటే ఎక్కువ టాలెంట్ ఉండి కూడా నీకన్నా తక్కువ పొజిషన్లో ఉండి ఉండవచ్చు. ఇవన్నీ పెద్ద మ్యాటర్ కాదు మిత్రమా. ఈరోజు నువ్వు ఉన్న ఈ పొజిషన్ నిన్న వేరొకరిది, రేపు మరొకరిది కావచ్చు. కాబట్టి ఈరోజు నువ్వున్న ఈ పొజిషన్ని గౌరవించు, దాన్ని చూసి గర్వపడు, ఉన్నంతలో అనుభవించు, ఆ సమయాన్ని ఆస్వాదించు మిత్రమా. ఎదుటివారి తప్పొప్పులు నవ్వుతూ భరించినంతకాలం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచేయాలని చూస్తామో అప్పుడే మనలో మనకి తెలియని లోపాలు వెతికి మరీ ప్రపంచానికి మరో రకంగా పరిచయం చేస్తారు. అప్పటి వరకు మనం చూసిన ప్రేమానురాగాలన్నీ కూడా మరుగున పడిపోతాయి. ఇదే నేటి మనుషుల తీరు మిత్రమా. భార్య గయ్యాలుగా ఉందంటే అది భర్త ప్రవర్తన బట్టి ఉంటుంది. కుటుంబాన్ని పట్టించుకోకుండా చెడు వ్యసనాలకి బానిసైన వారు భార్యకి సరిపడ ప్రేమను పంచలేకపోతేనే భార్య అలా ప్రవర్తిస్తుంది. భర్త ప్రేమగా చూసుకుంటే ఏ భార్య కూడా గయ్యాలవ్వదు. అమ్మలా మారి మీకు రెట్టింపు ప్రేమని పంచుతుందని గుర్తుపెట్టుకో. భార్య భర్తను తిట్టేది బాధతోనే కానీ పని పాట లేకో భర్తను సాధించాలనో కాదు. తనలోని ఆవేదన్ని ఎవ్వరికీ చెప్పుకోలేక భర్త కూడా అర్థం చేసుకోలేకపోతే ఆ బాధలో ఏదో అంటుంది. ఇద్దరి మధ్య అర్థం చేసుకునే గుణం ఉంటే చాలు, జీవితం సాఫీగా సాగిపోతుంది మిత్రమా.
దూరం చేసుకోవాల్సిన 5 అలవాట్లేంటో తెలుసా? 1, అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచడం. 2, జీవితంలో వచ్చే మార్పులకి భయపడ్డం. 3, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో జీవించడం. 4, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవడం మిత్రమా. 5, చిన్న విషయాన్ని కూడా అతిగా ఆలోచించడం. కాదంటారా? ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, ఆడది సంతోషంగా బ్రతకడానికి ఆస్తులు అంతస్తులు అవసరం లేదు. భర్త అనేవాడు పక్కనే ఉంటే చాలు. కష్ట సుఖాల్లో కలిసి పాలు పంచుకుంటూ ఎలాంటి కష్టం వచ్చినా నేను నీకు ఉన్నానని భరోసానిచ్చే భర్త తన పక్కనే ఉండే ఆడదానికి ఇంకేమీ అక్కర్లేదు. జీవితాంతం సంతోషంగా గడిపేస్తుంది. భర్త ప్రేమ లేని ఆడది బ్రతుకుతుంది, కానీ బ్రతుకున్న జీవితంలో బ్రతుకుతుంది. కానీ తన కోసం కాదు, తన పిల్లల కోసం. ఆ భార్య బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆ భర్తే కారణమవుతాడే తప్ప తనంతట తాను నాశనమవదు. మిత్రమా, బయట వారి దగ్గర మంచితనం పొందడం తప్పు కాదు, కానీ ఇంట్లో వాణ్ణి చులకనగా చూడడమే తప్పు. మౌనం అనేది ఆఫ్టరాల్ కాదు మిత్రమా, అది నువ్వు అనుభవిస్తే తెలుస్తుంది. దాని ముందు సముద్రమంతా ఉప్పెను కూడా తలదించుకుంటుంది. నీవు మోసే భారమంతా నిన్ను మొయ్యలేను అని ఆకాశమంతా వెన్ను విరుస్తుంది. ఓర్పులో నన్ను మించిపోతావేమోని. కాదంటారా? నేను చెప్పేది వినాలి అనుకోవడం ఎంత మూర్ఖత్వమో, నాకు ఎవ్వరూ చెప్పక్కర్లేదని నాకు తెలుసు అనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం. పుట్టేది తెలియదు, పోయేది తెలియదు, మరుక్షణంలో ఏం జరుగుతుందో తెలియదు. తెలుసు అనుకోవడానికి మించిన అజ్ఞానం లేదని తెలిసి మసులుకో మిత్రమా. జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకో, అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత విలువ తెలియదు. ఆ ఇద్దరు లేని రోజు నీ జీవితాన్ని ఎవ్వరూ కూడా పట్టించుకోరు మిత్రమా. జీవితంలో ఆ ఇద్దరు కూడా చాలా ముఖ్యం. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, భర్త అంటే అవసరమైనప్పుడు చెయ్యి వేయడం, కోపం వచ్చినప్పుడు చెయ్యి చేసుకోవడం కాదు. నిన్ను నమ్మి తన వాళ్ళందరినీ వదులుకొని నీ వెంటే వచ్చిన భార్యను కంటతడి పెట్టకుండా చూసుకోవాలి. అంతేగాని పెట్టిందే తినాలి, ఏమన్నా పడాలి, బానిసగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోకూడదు. కాదంటారా? భార్య మనసులో బాధను భర్తకి చెప్పుకుంటూ కాస్త ఉపశమనం ఉంటుందని అనుకుంటుంది. కానీ భార్య బాధకి భర్తే కారణమైతే ఎవరికి చెప్పుకుంటుంది మిత్రమా? తనలో తను కుమిలిపోవడం తప్ప. కాస్త అర్థం చేసుకో.
ఎప్పుడైనా సరే ఒక అమ్మాయి మనసు అన్ని విధాలుగా విరిగిపోయినప్పుడు తను ఎలా ఉంటుందో తెలుసా? 1, నవ్వడం ఆపేస్తుంది. 2, ఎదుటివారిని నమ్మడం ఆపేస్తుంది. 3, మన అనుకున్న వాళ్ళకి దూరం పెడుతుంది. 4, ఒంటరితనాన్ని నేర్చుకుంటుంది. ఇక 5, ఇంకా ఎలా అయినా సరే అందరికీ సమాధానం చెప్పాలని గట్టిగా నిర్ణయించుకుంటుంది మిత్రమా. నీకోసం ఎదురు చూసే మనిషిని ఒక గంట, ఒక పూట, ఒక రోజు నిర్లక్ష్యం చెయ్య తప్పులేదు. అదే పనిగా రోజూ నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావంటే ఏదో ఒక రోజు నువ్వు పిలిచినా పలకనంత దూరం వెళ్ళిపోతారు. జాగ్రత్త మిత్రమా. కొంతమంది ఇతరులను మాట అనే ముందు ఆలోచించరు. ఆ మాట వల్ల ఎదుటివారి మనసు ఎంత గాయపడుతుందో ఆలోచించరు. అనుభవించే వారికి తెలుస్తుంది ఆ గాయాల లోతు. వారు అనుభవిస్తే తెలుస్తుంది ఆ మాట భారం. ఏదో ఒకరోజు ఖచ్చితంగా అనుభవిస్తారు మిత్రమా. మన ఇంటి పిల్ల అంటే మన ఇంటి ఆడపిల్ల సుఖంగా ఉండాలని కోరుకుంటాం. కానీ మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని హింస పెడతాం. ఇదేనా మన సంస్కారం? మన కోసం వచ్చిన అమ్మాయి కూడా మరో ఇంటి ఆడపిల్లేగా. ఒక్కటి గుర్తుపెట్టుకో, అమ్మాయి మనసు చాలా సున్నితం. వాళ్ళని నువ్వు ప్రేమగా చూసుకుంటే తను నీకు మరో తల్లిలా ప్రేమని పంచుతుందని గుర్తుపెట్టుకో మిత్రమా. మిత్రమా, పరాయి పురుషులతో సంబంధం ఉన్న స్త్రీ భర్త జీవితాన్ని నాశనం చేస్తుంది. భర్త బ్రతికుండంగానే నరకం చూపిస్తుంది మిత్రమా. కొంతమంది మగవారు కూడా అంతే. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.